ఆంజనేయులు రాత్రి ఏమన్నా కుక్క బిస్కెట్లు తిన్నావా ఈ పోజ్ ఇచ్చావు అదేం కాదు ఇది మార్జాలా మరి మార్జాలం అంటే పిల్లి కదా నువ్వు కుక్కలా పోజ్ ఇచ్చావేంటి కుక్కలా కాబట్టి కోతులా కూర్చుంటాను మధ్యలో నీకేమైంది అట నాకేమీ అవదు నీకే ఏమన్నా ఉద్దేమో అని అటు చూడు కుక్కలు అసలే ఇది చిత్తకార్తి ఆ కుక్కలు రెచ్చిపోయినాయి అనుకో నీ బతుకు కుక్కలు చింపిన ఇస్తారా అయిపోద్దు కాలు దించు ఇలాంటి మనం ఎన్ని చూడదట ఏంటె బట్టలు కొనడం జరుగుతున్న సుందర అక్క ఆ అట్లా నన్ను ఓడించేది నా బట్టలన్నీ కొట్టేసింది అదే మాటరా కిస్మిస్ మిస్ బస్సు మిస్ అంటే అంటే ఇదిగో ఇందులో ఐదు ఇందులో ఐదు క్రిస్మస్ లు ఉన్నాయి ఒకటి నేను పైకి వేస్తే నువ్వు నోటితో పట్టుకోవాలి మిస్ అయ్యావనుకో నీ ఒంటి మీద ఉన్న బట్టల్లో ఏదో ఒకటి విప్పేయాలి అలాగే నువ్వు ఎగరేసినప్పుడు నేను పట్టుకోలేకపోతే నేను విప్పేస్తాను అదే కిస్మిస్ మిస్మిస్నా ఏ ఇప్పటివరకు ఈ ఆటలో నన్ను ఓడించిన వాళ్లేరు చూసావుగా వాడి పరిస్థితి ఏయ్ అడ్డం పెట్టిన పోరా చిన్న పిల్లల్ని చేసి ఓడించడం కాదు నన్ను ఓడించు చూద్దాం ఆలోచించుకో ఏయ్ ఏంటి ఇందులో తావే పక్క పక్క పట్టు

ఏయ్ ఇయటొద్దు మానొద్దు ఎవరొకరు పూర్తిగా ఓడిపోయే వరకు ఆడాలి తినేస ఆట క్యాన్సిల్ ఆటలో నీతి ఉండాలి ఇందులో నీతి లేదు బూతుంది ఎక్కడ ఏమనాకు తెలియదు అమ్మా చూపు ఆడదాన్ని మొదరసారి చూస్తున్నట్టు చూపులతో ఏ పని జరగదు బ్యాడ్ టైం స్టార్ట్ అయింది నీకు అందులో అందులో నిన్నే చూస్తున్నావు ఊరికే అంతే ఇప్పుడు చూడాలనిపిస్తుంది రేపేదో చేయాలనిపిస్తుంది చూపు తిప్పుకో మా బావ చూసాడనుకో ఈ శిరస్సు ఏదైతే ఉందో అది మృదంగం అయిపోతుంది పండి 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 బావేంటి ఐటమ్స్ రిటర్న్ చేస్తున్నాడు ఏంటి బావా ఎప్పుడు ఐటమ్స్ రండి రండి అనేవాడివి ఇవాళ ఏంటి పొండి పొండి అంటున్నావు ఐటమ్స్ సెంటరా నిన్న నిన్న డౌన్ చేసింది అమ్మో నువ్వు ఇప్పుడు మా ఊరు బావో కాదు కదా బావా అది విషయం తాజ్మహల్ చూసిన కట్టికి లీలామహల్ ఏమో నీ కన్ను పెడిందని గమనించి ఎంక్వైరీ చేయించా ఇదిగో ఆ పిల్ల ఐటమ్ సాంగ్స్ చేస్తున్నావు కానీ ఐటమ్ మాత్రం కాదు అవుతుంది థ్యాంక్ యూ సార్ ఇలా మీ ఇంటికి పిలిచి మరి మమ్మల్ని అభినందిస్తుంటే చాలా ఆనందంగా ఉంది మంచి ఎక్కడున్నా అభినందించాలి ప్రజల కోసం మీరు కష్టపడి ప్రోగ్రామ్ ఇచ్చి డబ్బు సీఎం రిలీఫ్ ఫండ్ కి ఇచ్చారు అందుకు నాకు చాలా ఆనందంగా అందుకే చిన్న పార్టీ ఏమండి పిల్లలు బాగున్నారా బాగు నమస్కారం అండి నమస్కారం బాగున్నావు పిపి భలే పని మీ దగ్గర నా మీద ఉన్నంత కాలం ఉంటాను కాకపోతే ఆ మెజిస్ట్రేట్ పోస్ట్ కూడా మీ చేతుల మీదకి అయిపోతే ఇంకా బాగుంటారు కదా అని దేనికైనా టైం రావాలి భలే పని రావద్దు రావద్దు వచ్చింది వచ్చింది ఏంటి టైమా కాదు మందు మందు తీసుకున్నా తీసుకున్నా తాగి గంట అయిపోయింది తాగు తాగు ఆ షూట్ రేపు అయిపోతుంది అంజలి గారంట అంటే మీరేనా నేనే మీకు ఫోన్ వచ్చిందండి నాకు ఇక్కడికి ఫోన్ రావడం ఏంటి అదే మనం ఇక్కడికి వచ్చే ముందు ఆఫీస్ లో చెప్పొచ్చాం కదా వాళ్ళే ఎవరో ఫోన్ చేసి ఉంటారు ఇక్కడ లోపల రండి అదిగోండి ఫోన్ హలో హలో పెయింటింగ్ బాగుందా సార్ మీరు ఫోన్ వస్తే పెయింటింగ్ బాగా నచ్చింది అనుకుంటాను నేను వేసింది చాలా బాగుంది సార్ రే వెళ్ళప్పుడు అది ప్యాక్ చేసి ఎవరికి ఇచ్చే అయ్యో వద్దు సార్ నీకు నచ్చింది కదా వద్దు సార్ ఏంటి నచ్చింది ఇస్తానంటే వద్దు నేనైతే అలా కాదు నాకు ఏదైనా నచ్చిందంటే అవతలి వాళ్ళు ఇవ్వనన్నా బలవంతంగా తీసేసుకుంటాను రా అంజలి రారా పర్వాలేదు రా ఆ ఫోటో ఎవరిదో చెప్పుకో నాదే ఆ వయసులో ఒకసారి ఏం జరిగిందో తెలుసా ఆ మా పక్కింటి గురడి సైకిల్ నాకు నచ్చింది ఇవ్వమన్నాను ఇవ్వలేదు వాటిని మీద నుంచి తోసేశాను చచ్చిపోయాడు తర్వాత బాలనీరుస్తల శిక్షణాలయంలో కొన్నేళ్ళు ఉన్నానులే ఇది చూడు ఇది చూడు నాకు వయసు వచ్చిన కొత్త మా విధిలో ఒక అమ్మాయి ఉండేది అబ్బా చాలా అందంగా ఉండేది పేరు కావ్య పడ్డాను కాదండి మొహం మీద అని అందమైన ముఖం ఇలాంటివి చాలా ఉన్నాయి మన లైఫ్ లో ఆటో భగవాన్ అవతారం ఆ రోజుల్లో ఆటో భగవాన్ అంటే అందరికీ ఆడాలి రాజకీయాల్లోకి రావడానికి రావడిజం దారి కదా ఆ రూట్లో ఇదిగో ఇప్పుడు ఇలా అయ్యాను ఎంటో అన్ని తీపి జ్ఞాపకాలు నేను ఏదైనా కావాలి అనుకుంటే అది దక్కాల్సింది ఇంతకీ నేను మనిషి పడింది దేని మీద నీకు చెప్పలేదు మీదే కంగారు పడుకు ఒక్కరోజు నీ జీవితంలో ఒకే ఒక్క రోజు నాతో గడుపు నీకేం కావాలో అడుగు తీసుకో అంజలి నేను ఎంతో మంది గడిపాను కానీ వాళ్ళని ఎవరిలో లేనిది ఏదో నీళ్ళు ఉంది అందుకే నేనంతా డిస్టర్బ్ అయ్యా అలా అయిపోయావు ఓ సడన్ గా అడిగేసరికి షాక్ అయ్యావా తొందర ఏం లేదు ఒక వారం రోజుల్లో టైం తీసుకో ఆలోచించుకో కానీ ఆలోచించుకోని హలో పొత్తు నుంచి రాంగ్ కాల్స్ అంజలి అంటే మీరే కదా తప్పుకోండి తెలుసు వారంట వెతకండి అమాన్ వేక్ Sir, sir, what is happening, sir? Please tell me. Sir. Please. sir. Ah! Even, even, yeah, sir, listen to me, please. Sir. Come on. పెళ్లి చేసిన ఇదంతా తెలియదు సార్ ఇదంతా కుట్ర నేనా నీకు వేరే ఇల్లు ఏమైనా ఉందా సోషల్ సర్వీస్ అంతా బూటకం చెప్పు ఈ మందులు ఎక్కడ నుంచి తీసుకొస్తామో ఎక్కడ పంపిస్తున్నావు ఇవి మాత్రమేనా హెరైన్ కొక్కలు లాంటివి కూడా సప్లై చేస్తున్నావా హలో హలో చా కట్ చేశారయ్యా ఆ లిస్ట్ లో నెంబర్ ఉందా చూడు కమాన్ పిక్ ఎస్ సార్ సేమ్ నెంబర్ దుబాయ్ ఖాన్ నెంబర్ సార్ ఓహో అంటే నీకు మాఫియాతో కూడా డీలింగ్స్ ఉన్నాయన్నమాట నో సార్

తను ఎలాంటిదో మన అందరికి తెలుసు తను ఎప్పటికి ఎలాంటి పనులు చేయదు అంజలికి మనం తప్ప ఎవరూ లేరు మీరే ఏదో ఒకటి చేయాలి సార్ ఏం చేయమంటారు చాలా మంచి పేరు తెచ్చే పనులు చేస్తే సపోర్ట్ చేయొచ్చు కానీ ఇలా సాక్షాధారాలతో సహా ప్రూవ్ అయ్యాక ఇంకా ఏం చేయాలి ఇప్పటికే మీడియాలో మన ఛానల్ పరుగు చాలా డ్యామేజ్ అయ్యింది సార్ నిజానికి నిజా నిజాలు ఏమైనా ప్రస్తుతం మనకు అనవసరం అంజలి విషయంలో ఎలాంటి పక్షపాతం లేకుండా అన్ని ఛానల్స్ లాగే మీరు న్యూస్ కవర్ చేయండి అంజలి గారు పోలీస్ రైడింగ్ లో మీరు డ్రగ్స్ తో రెడ్ హ్యాండెడ్ గా దొరికారు అంటున్నారు దీనికి మీ సమాధానం మీరు ఎప్పటి నుంచి డ్రగ్స్ రాకెట్ నడుపుతున్నారు మాఫియాతో కూడా సంబంధాలు ఉన్నాయనే ఆరోపణ మీరు ఒప్పుకుంటారా మీరు చేసే సోషల్ సర్వీస్ అంతా మీ తప్పులు కప్పిపుచ్చుకోవడానికి అంటున్నారు ఎంతవరకు నిజం మీకు దుబాయ్ మాఫియాతో కూడా డ్రగ్స్ సంబంధాలు ఉన్నట్లు పోలీసులు చెప్తున్నారు కాదంటారా యాంకర్ గా మంచి పొజిషన్ లో ఉన్న మీరు అడ్డదారులో డబ్బు సంపాదించడం కోసం ఈ పని చేశారా నైట్ షోకి వెళ్దాం లోపల ఏం జరిగింది సార్ సార్ కేసు వాయిదా వేసారా రిమాండ్ వేసారా సార్ ఏ ఎందుకుంటారు భలే పనే పదిహేను రోజులు జుడిషియల్ కస్టడీ వేశారు ఆ తర్వాత కేసు హీరింగ్ వచ్చింది శిక్ష బాగా పడే అవకాశం ఉందా అనకుండా ఎందుకు ఉంటది భలే పనే పైగా కేసు డీల్ చేసింది ఎవరు మనం సాక్షాధారాలన్నీ బలంగా ఉన్నాయి భలే